Praise the lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మనము ధ్యానం చేసినటువంటి వాక్యము కీర్తన నూట నలభై మూడు పది. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు గారు దేవుని దగ్గర అడుగుతా ఉన్నాడు, నీవే నా దేవుడువు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుట నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించుడు కాక అన్నాడు. చూడండి ప్రియా దేవుని సంగమా, విశ్వాస జీవితంలో చాలా ప్రధానమైనది, చాలా విలువైనది, చాలా అమూల్యమైనది ఏంటంటే కనుక దేవుని చిత్తానుసారంగా మనం జీవించటం, లేదంటే దేవుని చిత్తానుసారంగా మనం నడవటం. ఎందుకంటే మనం క్రైస్తవులుగా ఉండి దేవుని బిడ్డలుగా ఉండి దేవుని యొక్క రక్షణ భాగ్యాన్ని మనం అనుభవిస్తూ అనుగ్రహించబడిన ఆ దేవునికి విరోధంగా నడిస్తే దానివల్ల ప్రయోజనం ఏమీ కూడా లేదు. పరిశుద్ధ గ్రంథాన్ని మనము ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా ధ్యానం చేసినప్పుడు కొంతమంది భక్తులు దేవుని చిత్తానికి మరి అనుకూలంగాను, కొంతమంది దేవుని చిత్తానికి విరోధంగాను జీవించారు, నడిచారు. అయితే దేవుని చిత్తానికి అనుకూలంగా జీవించిన నడిచిన ప్రతి భక్తుడు కూడా దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు. విరోధంగా నడిచిన ప్రతి భక్తుడు కూడా దేవుని చేత మరి అణిచివేయబడినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఇక్కడ దావీదు అంటున్నాడు, ప్రభు నీవే నా దేవుడు, అంటే నీవు తప్ప నాకు వేరొక దేవుడు లేడు, అయితే నీ చిత్తానుసారంగా నడిపించటం నాకు నేర్పమన్నాడు. అంటే ఆయన చిత్తం ఏదో మనకు తెలిసినప్పుడు ఆయన చిత్త ప్రకారంగా మనం నడవగలం. అంతేకాదు, ఆయన చిత్తం ప్రకారంగా మనం నడిచినప్పుడు ఎంతైనా మనకు మేలు ఉంది. ఏంటి మేలు అని అంటే కనుక యోహాను భక్తుడు రాసిన మొదటి పత్రికలో రెండో అధ్యాయంలో పదిహేడవ వచనంలో, లోకము దాని ఆశ గతించినా కానీ దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు నిరంతరం కూడా నిలిచి ఉంటాడని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. చూడండి ప్రియ దేవుని సంగమా, మరి అబ్రహాము లోతు అబ్రహాము లోతు ఇరువురు కూడా మరి ఆ వాళ్ళు ఉన్నటువంటి దేశాన్ని విడిచి కనాను దేశానికి బయలుదేరారు. వాస్తవానికి పిలుపు ఎవరిది అంటే కనుక అబ్రహాముది. అయితే అబ్రహాముతో పాటు లోతు కూడా బయలుదేరి వచ్చాడు. అయితే అబ్రహాము కూడా దానికి దాన్ని ఆ స్వాగతించి దాన్ని స్నేహించి తీసుకెళ్లాడు ఆ లోతుని. అయితే దేవుడు అబ్రహాముకి పిలుపు అయినప్పటికీ అబ్రహాముతో ఉన్న లోతును కూడా దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకు ఆశీర్వదించాడంటే అబ్రహాముకు వాగ్దానం చేశాడు, నే నీవు ఎవరినైతే ఆశీర్వదిస్తావో నేను వారిని ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. కాబట్టి అబ్రహాము లోతును ప్రేమించాడు, అలాగే లోతు కూడా అబ్రహామును గౌరవించాడు. కాబట్టి లోతును దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఒక రోజున అబ్రహాము యొక్క కాపర్లకి లోతు యొక్క కాపర్లకి మరి ఘర్షణ వచ్చినప్పుడు ఈ అబ్రహాము లోతును పిలిచి అంటాడు, అయ్యా మరి మనము ఇరువురు కలిసి ఉండటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది కనుక నువ్వు ఏ ప్రాంతానికి వెళ్తావో ఆ ప్రాంతానికి వెళ్ళని అంటే ఆయనకంటే వయసు చిన్నవాడు కనుక అతనికి ముందు అవకాశం ఇచ్చాడు. అయితే అప్పుడు వాస్తవానికి లోతు అబ్రహాముతో మరి మాట్లాడవలసినటువంటి మాటలు ఏంటంటే కనుక, మరి నేను నీతో పాటు వచ్చాను, నేను నీతో కలిసి వచ్చాను, దేవుడు నిన్ను నన్ను నీతో పాటు కానీ నీ ద్వారా నన్ను ఆశీర్వదించాడు కాబట్టి నేను నీకు వేరే ఉండలేను, ఉండను అని చెప్పుంటే లోతు యొక్క జీవితం ఆశీర్వాదకరంగా ఉండేది. కానీ లోతు ఏమనుకున్నాడంటే నేను కూడా ఆశీర్వదించబడ్డాను కదా అనేటువంటి ఆలోచన చొప్పున అబ్రహాం ఎప్పుడైతే ఈ మాట అన్నాడో వెంటనే ఆ లోతు నిర్ణయం తీసుకుని అక్కడ కొంచెం పచ్చగా కనపడుతున్నటువంటి ఆ ఆ సొదొమ గొమొర్రా అనేటువంటి ప్రాంతాన్ని ఎన్నుకుని అక్కడికి వెళ్ళిపోవటం జరిగింది. అయితే కొంతకాలం అయిన తర్వాత ఆ ప్రాంతము దేవుని చేత కాల్చివేయబడినట్లుగా, అక్కడి నుంచి లోతు బయటపడినట్టుగా, బయటపడినప్పటికీ కూడా లోతు యొక్క కుటుంబం కానీ లోతు యొక్క జీవితం కానీ ఆశీర్వాదకరంగా లేనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రియ దేవుని సంగమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం చూస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని మరి అబ్రహాము దేవుని చిత్తం ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతంలో ఉన్నాడు. కానీ అబ్రహాముతో వచ్చే లోతు దేవుని చిత్తం కాని ప్రాంతానికి వెళ్ళాడు, దేవుని చిత్తాన్ని ప్రా కాని ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళటం ద్వారా అప్పటి వరకు ఆశీర్వదించబడినటువంటి లోతు అప్పుడు అక్కడి నుంచి ఆయన యొక్క ఆ ఆయన యొక్క జీవితంలో వెనకబాటుతనం అనేది, అలాగే ఆయన జీవితంలో అభివృద్ధి తగ్గిపోవటం అనేది ప్రారంభమైంది. అలాగే చివరికి అతని యొక్క వంశము శాపగ్రస్తమైన వంశంగా మారినట్లుగా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తా ఉంది. ఇక్కడ ఈ విషయాన్ని మనం ఎందుకు ప్రస్తావన చేశామంటే, భక్తుడు అంటున్నాడు, అయ్యా నీవే నా దేవుడు, నీ చిత్తానుసారంగా నడుచుకునేటట్లుగా నాకు నేర్పు, నీ చిత్తాన్ని నేను తెలుసుకుని నీ చిత్త ప్రకారంగా అంటే నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పమంట. ఆయన చిత్త ప్రకారంగా ప్రవర్తించడు. ఇప్పుడు లోతు దేవుని చిత్త ప్రకారంగా ప్రవర్తించాడంటే ప్రవర్తించలేదు. ఎందుకంటే అబ్రహాం ఎక్కడ ఉంటే లోతు అక్కడే ఉండాలి. అబ్రహామును పట్టుకుని లోతు వచ్చాడు, లోతును పట్టుకుని అబ్రహాం రాలేదు అక్కడ. ప్రియ దేవుని సంఘం మనం గమనించాలి. ఆయనతో మనం సహవాసం చేస్తున్నప్పుడు ఆయన చిత్త ప్రకారంగా మనం నడవగలిగితే కనుక మనం ఆశీర్వదించబడతాం. చూడండి, ఆ మాట చెప్పిన తర్వాత ఆయన చిత్త ప్రకారంగా మనం నడిస్తే మన పాదాలు ఎలా ఉంటాయి అని చెప్పాడు అక్కడ. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించును గాక అన్నాడు. అంటే ఆయన చిత్త ప్రకారంగా మనం ప్రవర్తిస్తే ఆయన ఆత్మ మనకు తోడుగా ఉండి ఆయన ఆత్మ మనల్ని నడిపిస్తుంది. ఆయన ఆత్మ మనల్ని నడిపించినప్పుడు మనము మన యొక్క నడక ఎలా ఉంటుందంటే కనుక అది చాలా ఆ మేలైనదిగా ఉంటది. ఇక్కడ ఏం చెప్పాడు? నీ ఆత్మ సమభూమి గల ప్రాంతంలో నన్ను నడిపించును అంటున్నాడు. అంటే ఆయన ఆత్మ ద్వారా మన అడుగులు మరి స్థిరంగా ఉంటాయి. ఆయన ఆత్మ ద్వారా మనం ఏమాత్రం కూడా తొట్టిల్లిపోకుండా తూలిపోకుండా దేవుని చిత్తం కాని మార్గాల్లోకి మనం వెళ్ళకుండా దేవుని చిత్త ప్రకారంగా దేవుని చిత్తమైన మార్గాల్లో మనము నడవటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడంటే ఆయన ఆత్మ మనల్ని నడిపించినప్పుడు. కనుక ప్రియ దేవుని సంగమా, ఈ రోజు ఈ ఉదయకాలంలో మనం ధ్యానం చేస్తున్న వాక్యం ఏంటంటే ఆయన చిత్త ప్రకారంగా మనము నడవాలి. నడవాలంటే ఎలాగంటే ఆయనే మనల్ని నడిపించాలి. దానికే దావీదు మొరపెడుతున్నాడు, ప్రభు నాకు నేర్పు. చూడండి, నూట నలభై నాలుగో కీర్తనలో ఏమంటాడంటే కనుక, ఆయన నా చేతులకు యుద్ధములు, నా వేళ్లకు పోరాటములు నేర్పువాడై ఉన్నాడు. అంటే ఏదైనప్పటికీ కూడా ఆయనే మనకు నేర్పాలి. వాక్యం సామెతల గ్రంథంలో ఉంటుంది, మరి బాలుడైనప్పుడు అతను నడవలసిన త్రోవ అతను నేర్పితే కానీ పెద్దవాడైనప్పుడు దాన్ని తొలగిపోడు అని చెప్పి. చూడండి, మనము దేవుని దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆయన చిత్త ప్రకారంగా మనం నడవటం, ఆయన చిత్తాన్ని నెరవేర్చడం, ఆయన చిత్త ప్రకారంగా ప్రవర్తించడం మనం నేర్చుకోవాలి. మనమే కాదు, మన పిల్లలకు కూడా దాన్ని నేర్పాలి. ఆ విధంగా నేర్పగలిగితే కనుక దేవుని యొక్క కృప మన కుటుంబంపై ఎప్పుడు కూడా ఏలుబడి చేస్తాయి. సమాధానం మన కుటుంబంపై ఎప్పుడు ఏలుబడి చేస్తుంది. మరి ముఖ్యంగా చూడండి, సమూయేలు తన తల్లి దేవుని చిత్త ప్రకారంగా మరి నడవటము, దేవుని చిత్తానికి అనుకూలంగా జీవించడం నేర్పింది బాలుడిగా ఉన్నప్పుడు. కనుక ఆయన వృద్ధాప్యంలోకి వచ్చి చనిపోయే వరకు కూడా ఆయన దాని నుంచి తొలగిపోలేదు ప్రియ దేవుని సంగమ. కనుకే తన జీవితం ఎప్పుడు కూడా మరి సమాధానంతోనూ నెమ్మదితోనూ దావీదు చెప్పినట్టుగా సమభూమి గల ప్రదేశం మందు దేవుడు ఆయన నడిపిస్తూ వచ్చినట్టుగా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తా ఉంది. కనుక ఈ ఉదయకాల సమయంలో మనం గమనించాలి, మనం ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించాలి. ప్రవర్తించాలంటే అది ఆయనే మనకు నేర్పాలి, అది ఆయనే మనకు అనుగ్రహించాలి. కనుక మనం ఆయనకు మొరపెట్టుకోవాలి. మొరపెట్టుకున్నప్పుడు ఆయన ఆత్మ ద్వారా మనకు నేర్పిస్తాడు, ఆయన ఆత్మ ద్వారా మనల్ని నడిపిస్తాడు. అప్పుడు మనం ఎప్పుడు కూడా సమాధానం కలిగి, నెమ్మది కలిగి సమమైన భూమిలో మన పాదములు మోపగలుగుతాం. అటు కృప దేవుడి ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఇది ఉదయకాల సమయంలో ఇంతవరకు మీరు మాకు సహాయం చేశారు తండ్రి. దావీదు అంటున్నాడు, ఇదిగో నాయన, నీవే నాకు దేవుడు, నేను నీ చిత్తాన్ని నెరవేర్చడం నాకు నేర్పు, ప్రవర్తించడం నాకు నేర్పు అంటున్నాడు తండ్రి. నీ చిత్త ప్రకారంగా మేము అయా ప్రవర్తించినప్పుడు మా పాదములు సమభూమిలో ఉంటాయి, నీ ఆత్మ మాకు తోడుగా ఉంటుంది తండ్రి. నీ సమాధానం నెమ్మది మేము అయా కలిగి ఉంటాం దేవా. అటు కృప ఈ ఉదయం వాక్యం వింటున్న వారికి అనుగ్రహించి మీ నామాన్ని మీరు మహింపరచి దీవించమని క్రీస్తు యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.